ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు, కృష్ణ, రథాన్ని రెండు సేనల మధ్యలో నిలబెట్టు. ఎందుకంటే కౌరవ సేనలో నేను యుద్ధము చేయాల్సిన వీరులెవరో, దుర్బుద్ధి కౌరవులు పక్షాన యుద్ధం చేయటానికి వచ్చిన వీరులెవరో చూడాలి అన్నాడు. ఈ విధంగా కౌరవ సేనలో ఎవరితో నేను యుద్ధం చేయాలి, తర్వాత దుర్యోధనుడి పక్షాన ఉన్న వాళ్ళెవరో నేను ముందే తెలుసుకోవాలి అని అంటూ ఉన్నాడు. అర్జునుని మాటలు విని కృష్ణుడు రెండు సేనల మధ్యన రథాన్ని నిలబెట్టెను. భీష్మ మరియు ద్రోణాచార్యుడు మరియు అనేక వీరులను చూపిస్తూ, అదిగో చూడు అర్జున, యుద్ధంలో నిలబడ్డ వీరులను అని అన్నాడు. అంతటా అర్జునుడు తన ఎదురుగా తాతలు, గురువులు, మామలు, చిన్నాన్నలు, అన్నలు, తమ్ముళ్ళు, బావలు, ఇంకా తన వాళ్ళందరినీ చూసి ఈ రెండు సేనలలో అంతా తమ బంధువులే అనుకుని అర్జునుడు కృష్ణుడితో, హే కృష్ణ, నా కుటుంబ సభ్యులనందరినీ చూసి నా అవయవాలన్నీ పనిచెయ్యడం లేదు, నా గొంతు మూగబోతోంది, నా తల తిరుగుతుంది, నాకు దుఃఖము వస్తుంది, నా ధనస్సు నా చేతిలో నుంచి జారిపోతుంది, నేను నిల్చోలేకున్నాను, నా హృదయం దుర్బలమవుతుంది, నా మెదడు పనిచేయుటలేదు, నా మనసు విచలితమవుతుంది, శరీరం మానసికంగా, శారీరకంగా మానసికంగా అలసిపోతున్నాను, నేను యుద్ధము చేయలేను, నా శరీరము కాలిపోతున్నట్లుగా ఉంది. ఈ యుద్ధములో మన వాళ్ళందరూ ప్రాణాలు అర్పించటానికి ధనధాన్య భోగాది విషయాలను వదిలేసి వచ్చి ఉన్నారు. ఎవరి కోసం యుద్ధం చెయ్యాలి అని అనుకుంటున్నానో వాళ్ళందరూ యుద్ధము చెయ్యడానికి సంసిద్ధులై ఉన్నారు. వీళ్ళందరినీ చంపితే నాకేంటి లాభం? వీళ్ళందరినీ చంపి యుద్ధము జయించి వచ్చిన సుఖాలు నేను అనుభవించలేను. నాకు ఈ సుఖాలు వద్దు, రాజ్యం వద్దు. ఓ కేశవ, ఆచార్యులు, తాతలు, మనవులు, కొడుకులు, మామలు, బావలు అందరూ వచ్చి నన్ను చంపినా సరే నేను యుద్ధము చెయ్యలేను, నేను వీళ్ళని చంపలేను. జనార్దన, ముల్లోకాలకు రాజ్యాధికారం లభించినా సరే నేను వీళ్ళని చంపలేను. ఈ ఒక్క భూమండలమే కాదు, ఇంకా ఏమి దక్కినా నేను యుద్ధము చెయ్యలేను. హే జనార్దన, ఈ ధృతరాష్ట్ర పుత్రులను చంపితే మనకు ఏమి లాభము? ఇంకా వీళ్ళని, ఈ పాపాత్ములను చంపితే మనకే పాపం చుట్టుకుంటుంది. అందుకే వీళ్ళని చంపకూడదు. మన వాళ్ళను చంపి మనం సుఖంగా ఉండగలమా? హే మాధవ, అందరూ లోభానికి వశీభూతులు. తన కులాన్ని నాశనం చేసుకోవటానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. కులం నాశనమైతే మన ప్రాచీన ధర్మం నాశనమయ్యి పాపాలు పెరిగిపోతాయి. పాపం పెరిగితే స్త్రీలు వ్యభిచారులుగా మారిపోతారు. వ్యభిచారం వల్ల వర్ణ సంకరం కలుగుతుంది. ఈ విధముగా ఎవరైతే కులాన్ని నాశనం చేస్తారో వారితో పాటు ఆ కులములో ప్రతి ఒక్కరూ నరకానికి పోతారు. అందువల్ల ఎందుకంటే వర్ణ సంకరం కలుగుతుంది, శ్రాద్ధ తర్పణాది ఆచారాలు ఆగిపోతాయి అని అంటూ ఉన్నాడు. దానివల్ల ధర్మనష్టము జరిగి ఘోర కష్టాలు పడతాము. హే జనార్దన, కులం యొక్క ధర్మాలు నష్టమైతే నరకానికి పోతామని విన్నాను. అలా జరిగితే మనం చాలా పెద్ద పొరపాటు చేసినట్లే. ఈ రాజ్యం యొక్క సుఖముల కోసం అధికార లోభముతో మన వాళ్ళనే చంపటానికి తయారయ్యాము. నన్ను ఈ రణభూమిలో కట్టి పడేసినా చంపేసినా సరే నాకు మంచే జరుగుతుంది. నేను యుద్ధము చెయ్యలేను. సంజయుడు ధృతరాష్ట్రునితో, హే రాజా, అర్జునుడు అత్యంత దుఃఖముతో తన చేతిలో ఉన్న ధనస్సును బాణాలని విడిచి రథముపై కూర్చుండిపోయెను అని అంటూ ఉన్నాడు. తరువాత శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.